అండి చిట్టిబాబు కోడి పలావ్. ఇది రియల్గా చూడడం ఫస్ట్ టైం, తినడం కూడా ఫస్ట్ టైం. ఎవరెవరు అనుకుంటే వినడమే తప్ప నేను అయితే వెళ్ళి తీసుకున్నది లేదు. దీని అడ్రస్ కూడా నాకు సరిగా తెలియదు కూడా. ఇంకా నా ఓల్డ్ కస్టమర్ అయితే కరెక్ట్గా ముక్కనుమ రోజు అయితే నాకైతే లాస్ట్ పండుగ రోజు అయితే ఈ బిర్యానీ ఈ పలావ్ అయితే పంపించారు. ఇంకా ఇది ప్యాకింగ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంతకీ ఇది ఎంత ఉంటుంది కాస్ట్ కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. ఆ కస్టమర్ అయితే పంపించారు కాబట్టి మనం అయితే ఆవిడని కాస్ట్ అడగం కాబట్టి నాకు తెలియదు. ఇంతకీ ఇది ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. ఇది వచ్చి చాలా స్ట్రాంగ్గా ఉంది. లో ఇదే బయటే ఎంత స్ట్రాంగ్గా ఉంది, లోపల పలావ్ ఇంకెంత అదిరిపోద్దో, ఇంకెన్ని ముక్కలు ఉంటాయో. పార్సిల్ చూడడానికి చాలా బాగుంది, లోపల ఇంకా అదిరిపోద్ది అనుకున్నాను, కానీ ఇప్పిన తర్వాత తెలిసింది అది తుస్సని. నాకైతే ఇగో ఇలాగైతే వచ్చిందండి పలావ్ అంటే ఇలాగ ఉంటుందా అనిపించింది. అప్పుడు రాక చిట్టిబాబు కోడి పలావ్ అంటే అదిరిపోద్ది అనుకున్నాను, కానీ నాకైతే బెటర్ కాదు, పర్వాలేదు అనిపించింది. రెండు ఎగ్స్ అయితే ఇచ్చాడు, ఒక చికెన్ జాయింట్ కూడా ఇవ్వలేదు, చిన్న పీస్ అయితే ఇచ్చాడు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ కూడా.